Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈరోజు కార్తీక మాసంలో మనం ప్రత్యేక పర్వదినాలు కానివ్వండి, రోజు కానివ్వండి, ఏ విధంగా పూజ చేసుకుంటాను, అలాగే కార్తీక దామోదరుణ్ణి ఏ విధంగా పెట్టుకుంటాను, ఏ విధంగా పూజ చేసుకుంటాను, ఈ కార్తీక మాసం నెల రోజులు ఇలాగే చెయ్యాలా అనే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా కార్తీక మాసం వచ్చిందంటే కనుక శివకేశవులకి ఇష్టమైన మాసం. అలాగే చాలామంది చాలా పవిత్రంగా భావించి రోజు పూజ చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసం వచ్చిందంటేనే అసలు మంచి హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మనం ఎర్లీగా లేగాలని చెప్పి తొందరగా పడుకుని పోతాం, పొద్దున్నే పూజ చేసుకుంటాం, మళ్ళీ సాయంత్రమే పూజ చేసుకుంటాం, మధ్యాహ్నం అలా 1 అవర్ నాప్ వేసేలోపుకి మళ్ళీ వెంటనే ఈవినింగ్ అయిపోతుంది అనమాట. అంత మంచిగా చేసుకుంటాం, చలిలో వణుక్కుంటా. అలాగా నేను ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటా, బ్రహ్మముహూర్తంలోనే చేస్తా. అలాగే కృతికా నక్షత్రాన్ని చూసి పూజ చేస్తాం అని చెప్తా ఉంటారు కదా, మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనకి ఆకాశంలో చుక్క ఉండగానే తులసమ్మ దగ్గర మనం దీపం అనేది పెట్టేసుకోవాలన్నమాట. అలాగా పెట్టుకునే విధంగా అయితే గనక మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు నేను ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నా. ఒక్కొక్క రోజు నేను 4కి లెగుస్తున్నాను, నాకు వీలు కుదిరి ఆ రోజు నేను హెడ్ బాత్ చేయకుండా నార్మల్గా పూజ చేసుకున్న రోజు ఫస్ట్ దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర పెడతా. హెడ్ బాత్ చేసిన రోజు కొంచెం లేట్ అవుతుంది కాబట్టి చుక్క వెళ్ళిపోకూడదు అన్న ఉద్దేశంతో ఫస్ట్ తులసమ్మ దగ్గర పెట్టేసి తర్వాత దేవుడి దగ్గర అయితే కనుక పెట్టుకుంటా. తులసమ్మ దగ్గర పూజ దగ్గరికి వచ్చేటప్పటికి నేను చుట్టూ ఈ అరేంజ్మెంట్ ఎందుకు చేశానంటే దీపాలు కొండెక్కిపోతాయి, చాలా గాలి వస్తుంది కాబట్టి ఇలా చేసా. ఫస్ట్ తులసమ్మ దగ్గర నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మీకు వీలు కుదిరిన వాళ్ళు పసుపుతో కానీ పేడతో కానీ అలుక్కోండి. ఇప్పుడు మేము ఉండేది రెంటెడ్ హౌస్ కాబట్టి పసుపు కింద అలాగా ఉండిపోతే ఎప్పుడైనా ఓనర్ ఏమైనా అంటారేమోనని, ఆవిడ ఏమన్నారు కానీ ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి ఎవరిదైనా ఇబ్బంది ఇబ్బందే కదా, పోగొట్టడం ఇష్టం లేక నేను కింద నార్మల్గా వేసుకొని ముగ్గు పెట్టుకుని దాని మీద పసుపు కుంకుమ పెట్టుకున్నా. అలాగే పక్కన బేషన్లో సెటప్ ఉంది కదా, అది వాటర్ అనమాట. అలాగే ఇప్పుడు నేను చేసుకుంటుంది కార్తీక దామోదరుడిని. కార్తీక దామోదరుని ఎలా చేయాలి అంటే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అనేది వాడని మట్టి, అంటే మనం తొక్కని మట్టి అయి ఉండాలి. మీకు గుర్తుందా, చిన్నప్పుడు చెరువులో స్నానాలు చేసి దీపాలు పెట్టినప్పుడు మనం చెరువులో మట్టి తీసి తెచ్చుకొని కార్తీక దామోదరుని అయితే కనుక చేసాం. మేమైతే చిన్నప్పుడు అలాగే చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అలాగే మనం పక్కన వినాయకుడిని కూడా చేసుకోవాలి. ఒక పసుపు ముద్దను తీసుకొని పసుపుతో వినాయకుడిని అయితే చేసుకోవాలి. కార్తీక దామోదరుని ఎలా చేస్తామో అంటే వినాయకుడిని ఎలా చేస్తామో కార్తీక దామోదరుణ్ణి అలాగే చేసుకోవాలన్నమాట. ఈ రెండు అయితే కనుక చేసుకొని పెట్టుకోండి మీరు ముగ్గు దగ్గర. అలాగే మనం బేషన్లో నేను వాటర్ పెట్టుకున్నాను కదా, మన చెరువులో వెళ్ళి పూజ అయిన తర్వాత చెరువులో దీపం అనేది వదులుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆప్షన్ ఉన్న వాళ్ళు హ్యాపీగా చెరువు దగ్గరికైనా నది దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్ళండి. ఆప్షన్ లేని వాళ్ళు ఇలాగ బేషన్తో వాటర్ తీసుకొని అందులోనే మనం దీపాలు అనేవి వదులుకోవాలన్నమాట. మనకి ఎర్లీ మార్నింగ్ లేకగానే చాలా చలి ఉంటుంది. అలాగే గాళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఇంత సెటప్ పెట్టినా కూడా ఇంకా గాళ్ళు అనేవి నాకు వస్తూనే ఉంటాయి. కానీ ఏదో రకంగా మేనేజ్ చేసుకుని దీపాన్ని అనేది పెడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు పసుపు కుంకుమ మనం పెట్టుకున్న తర్వాత మనం వినాయకుడికి పసుపు కుంకుమ పెట్టి ఎలాగ పూజ చేసుకుంటామో అలాగే దామోదరుడికి కూడా పూజ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కనుక చేసుకోండి. అలాగే చాలామందికి వచ్చే డౌట్, రోజు హెడ్ బాత్ చేయాలా అని చెప్పి. నేను వీడియోలో ముందు కూడా చెప్పాను, రోజు హెడ్ బాత్ అయితే కనుక చెయ్యక్కర్లేదు. మనం పౌర్ణమి రోజు లేదంటే మీరు ఫ్రైడేస్, మండేస్, సాటర్డేస్ ఇలాగా కొంతమంది కొన్ని రోజులు చేసుకుంటారు కదా, ఆ రోజుల్లో హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ నాన్ వెజ్ తినచ్చా లేదా అన్నది, నాన్ వెజ్ అయితే కనుక తినకూడదు. కానీ ఇంట్లో కొంతమంది పరిస్థితులు బట్టి ఉంటారు కదా, వాళ్ళు నాన్ వెజ్ తిన్న రోజు మాత్రం పక్కా హెడ్ బాత్ చేసిన తర్వాతనే మీరైతే కనుక పూజ చేయడానికి పూజ అయితే కనుక చేసుకోండి. నాన్ వెజ్ తినకుండా ఉంటే మాత్రం హ్యాపీగా మనమైతే పూజ చేసేసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో మనం పువ్వొత్తులు, బుడ్డొత్తులు అంటాం కదా, ఈ బుడ్డొత్తులు వెలిగించుకోండి. ఇవి చేయడం రాని వాళ్ళు, లేదు మా దగ్గర అవేమీ లేకుండా లేవు అనుకునే వాళ్ళు హ్యాపీగా నార్మల్ దీపంతోనే మనం ఒత్తు అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. దానికి ఏమి ఇబ్బంది అయితే కనుక లేదు. దాని గురించి మీరెవ్వరూ ఒక ఎక్కువగా థింక్ అయితే కనుక చేయవసరం లేదనమాట. ఫస్ట్ నేను ఎలాగ తులసమ్మ దగ్గర మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపాన్ని పెట్టుకొని నా దగ్గర అరటి డొప్ప ఉంది, అరటి డొప్ప ఇవి నేను దీపావళికి మా అత్తగారింటికి వెళ్ళాం కాబట్టి అక్కడి నుంచి మనకి ఊళ్ళల్లో పొలాలు ఉంటాయి కాబట్టి పుష్కలంగా ఎంత అరటి డొప్ప కావాలంటే అంత అరటి డొప్ప వస్తుంది. అది ఊరి నుంచి వచ్చేటప్పుడు మేమైతే కనుక తెచ్చుకున్నాం అనమాట. తెచ్చుకుని మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకుని ఒక్కొక్కరికి 2 ఒత్తులు చొప్పున వెలిగించవచ్చు, లేదంటే 5 ఒత్తులు వెలిగించి నీటిలో వదలొచ్చు, 3 ఒత్తులు వెలిగించవచ్చు, వదలొచ్చు. నేను 11 ఒత్తులు అయితే కనుక రోజు వేసుకుంటున్నాను. అలాగే మనం దీపం పెట్టుకున్నప్పుడు పసుపు కుంకుమ పెట్టుకుని ఎలాగైతే పూజ చేసుకుంటూ ఉంటామో అలాగే అరటి డొప్ప కానీ, తమలపాకు కానీ, జిల్లేడాకు కానీ, కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్ప కానీ ఇలాంటిది ఏదైనా తీసుకోవచ్చు. తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలతో పాటుగా మర్చిపోకుండా మనం ప్రసాదాన్ని ఆ నీటిలో ఎప్పుడైతే వదులుతామో దీపాలని ప్రసాదాన్ని కూడా పెట్టుకోవాలన్నమాట అరటి డొప్పలో. అలాగే తర్వాత మనం తులసమ్మకి యథావిధిగా ఏదైతే పూజ చేసుకుంటామో అలాగే నేను పూజ విషయం క్లియర్గా చెప్పట్లా, పర్టికులర్గా ఏ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలో అవి చెప్తున్నాను అనమాట. నేను ఇక్కడ తులసమ్మకి పూజ చేసుకున్న, దామోదరుడికి, విఘ్నేశ్వరుడు కూడా. అలాగే దీపం ఇప్పుడే ఎందుకు ముట్టించలేదు, ముందే ఎందుకు ముట్టించలేదు అంటే గాలికి నాకు దీపం వెలిగించడానికే హెవీ టాస్క్ అయిపోతుంది అనమాట. ఎన్ని అగ్గిపుల్లలు అవుతున్నాయి అంటే అన్ని అగ్గిపుల్లలు, మళ్ళీ ఇందులో ఏకహారతితో వెలిగించడానికి కానీ అగరపుల్లలతో వెలిగించడానికి కానీ చాలా టైం అయితే కనుక నాకు పడుతుంది. అగ్గిపుల్లలు చాలా వేస్ట్ అయిపోయినా కానీ ఫైనల్గా నా మోటివ్ ఏంటంటే నాకు దీపం అనేది వెలగాలి. వెలిగి అంటే నేను వెలిగిస్తున్నప్పుడే వెలగాలన్నమాట. వెలిగిన తర్వాత ఇలా పైన ఇలాగా ఒకటి పెట్టుకొని దాంట్లో నుంచే దీపానికైతే కనుక అక్షంతలుగా వేసుకున్నా. ఇది రోజు పొద్దున్న నాకు ఇక్కడే ఒక 40 మినిట్స్ అయితే కనుక తులసమ్మ దగ్గర దీపం పెట్టి దగ్గర అయిపోతుంది అనమాట. కానీ అలా అయిపోయినా కూడా నాకు చాలా చాలా హ్యాపీగా ఆ మార్నింగ్ 4కి లేచి నేను దీపం పెట్టుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను అన్న ఆనందం అయితే కనుక చాలా ఉంటుంది అనమాట. ఇలా వెలిగించుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ఏదైనా పూజ ఉంటే ఆ పూజనైతే కనుక హ్యాపీగా ఇంకా మీకు తులసమ్మ దగ్గర మంత్రాలు చదువుకుంటారా, ఆవిడకి సంబంధించిన పాటలు పాడుకుంటారా, లేదంటే కనుక కార్తీక మాసంలో కథలు ఉంటాయి కాబట్టి రోజుకో కథ, ఆ కథనైనా కూడా హ్యాపీగా అంటే హ్యాపీగా చదువుకోవచ్చు. ఇక్కడ తులసమ్మ దగ్గర కూర్చొని చదువుకోవచ్చు. మార్నింగ్ మనకి ఫ్రెష్గా ఉంటుంది. అందులోని ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, చల్ల గాలులు వస్తున్నాయి అనమాట. ఆ గాలులకి మీరు రోజుకో కథ కార్తీక మాసం బుక్ చదువుకొని తెచ్చుకొని చదువుకున్న పర్లా, నేను వీడియోలు అయితే కనుక అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను ఆ కార్తీక మాసం కథలు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను ఆ కథలు అయితే కనుక పెట్టడానికి చూస్తాను. ఆ కథలు పెట్టుకున్నప్పుడు అవి వింటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దేవుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత, అంటే తులసమ్మ దగ్గరకి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపాలన్నింటినీ వెలిగించుకుంటున్నా. ఈ దీపాలన్నింటినీ కూడా వెలిగించుకున్న తర్వాత వాటికి ధూపం చూపించాలి, హారతి ఇవ్వాలి. సేమ్ యాజ్ it is మనం చిన్నప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళి చేసుకుంటా ఉండేవాళ్ళం కదా, మీకు గుర్తుందా? సేమ్ అదే ప్రొసీజరు. ఇప్పుడు అందరూ చెరువు దగ్గరికి వెళ్ళి చేసుకునేది లేదు కాబట్టి ఇలా ఇంట్లో చేసుకుంటున్నాం అనమాట. సేమ్ అదే ప్రొసీజర్. ఇప్పుడు ఎక్స్ట్రాగా యాడ్ ఆన్ అయ్యింది ఏంటంటే, మనం చెరువులోకి వెళ్ళి దీపం వదిలే ప్లేస్లో ఇక్కడ ఇంట్లో వాటర్లోనే గంగాదేవి అనుకుంటాము, మనం ఏదైతే నది అనుకుంటామో ఆ నది కింద అనుకొని, లేదంటే కనుక చెరువులో వదిలేమన్న భావంతో చేసుకోవడమే. నేనైతే నాకు వచ్చిన పాటలన్నింటినీ నేను పాడుకుంటాను అనమాట. ఏ పూజ అయినా ఏదైనా నేను మొత్తం దేవుళ్ళన్నింటినీ ఒకేసారి శుక్లాంబరధనంతో స్టార్ట్ చేశానంటే మొత్తం దేవుళ్ళు నాకు నోటెడ్ అయిన పూజలో ఉన్న దేవుళ్ళందరినీ తలుచుకుంటా. దాని నిమిత్తం కొంచెం నాకు పూజ అనేది లేట్ అవుతుంది. అది నాకేమీ పెద్ద విషయం అయితే అనిపించదు అనమాట. అలాగే చెప్పడం మర్చిపోయాను, తులసమ్మని చక్కగా ముగ్గులతో అలంకరించుకోండి. నేను బియ్యం పిండితోనూ అలాగే కుంకుమతో అయితే కనుక పెట్టుకున్నా. వర్షానికి వర్షం వచ్చి ఇవంతా మళ్ళీ నేను పెట్టుకున్నా, మొత్తం అంతా వర్షం వచ్చి కొట్టుకెళ్ళిపోతుంది. అయినా నెక్స్ట్ డే మళ్ళీ అయితే కనుక మళ్ళీ రొటీన్ సేమ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇప్పుడు అరటిడప్పులో నేను పెట్టిన దీపాలన్నింటినీ వెలిగించుకున్న. దీపాలకి ధూపం చూపించిన తర్వాత హారతి కూడా చూపించాలి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను. కార్తీక మాసంలో మనకి దీపం వెంటనే కొండెక్కిపోయినా హారతి కానీ అగరత్తులు కానీ దానికి ఏమి ఓ నెగిటివ్గా థింక్ చేయొద్దు. ఎందుకంటే గాలి అంత ఇదిగా వీస్తుంది అనమాట. అంత ఇదిగా వేసినప్పుడు మనం దీపాన్ని నిలబెట్టుకోవడమే చాలా కష్టమైంది. అందులోనూ మనం హారతి ఇవ్వడానికి ఇటు ఇటు తిప్పినా లేదంటే కనుక అటు ఇటు తిప్పినా ఖచ్చితంగా కొండెక్కిపోతే దాన్ని నెగిటివ్గా అయితే కనుక అస్సలకే థింక్ చేయకండి. అంతే. ఇలాగ చేసిన తర్వాత నేను ప్రదక్షిణాలు చేసి చక్కగా హారతి ఇచ్చుకున్న తర్వాత ప్రదక్షిణాలు చేసి భూదేవికి దండం పెట్టుకుని తర్వాత వీటిని నీటిలో వదిలి 3 సార్లు ఇలా ఇలా చేత్తో వదులుతానమాట. కార్తీక దామోదరుని తలుచుకొని కార్తీక దామోదర గోవింద గోవింద అనుకుంటా, ఓం నమః శివాయ అనుకుంటా ఆ నీళ్ళనైతే కనుక ఒకసారి తల మీద చల్లుకుంటా. తర్వాత వచ్చి ఇంట్లో దీపం పెట్టుకున్నా. అంటే మీకు చెప్పాను కదా, ఒక్కసారి ముందు రోజు ఒకరోజు టైం ఉంటే ఫస్ట్ దేవుడి దగ్గర, తర్వాత తులసమ్మ దగ్గర, లేదంటే కనుక అటు ఇటు ఏదైనా ఓకే. ఏదైనా మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకోవాలి, అంతే నా ఫైనల్ మోటివ్ అనమాట. అంతకుమించి ఏం కాదు. నాకు ఈ మారేడు దళాలు కూడా నేను మా అత్తగారింటి దగ్గర నుంచి వచ్చినప్పుడైతే కనుక తెచ్చుకున్న ఆ మారేడు దళాలు శివుడికి పెట్టగానే నాకు ఎందుకో చాలా అంటే చాలా ఆనందంగా అయితే కనుక అనిపించింది అనమాట. మీకు ఎవరికైనా ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి ఖచ్చితంగా. అలాగే ఇక్కడ మీకు పర్టికులర్గా ఈ వీడియో ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే నాకు అన్ని ఫోటోలకి పువ్వులు సరిపోలేదు. మేము ఊరి నుంచి వచ్చాం కాబట్టి పువ్వులు నాకు సరిపోలేదు. ఉన్న వాటికి పువ్వులు పెట్టుకొని మిగతా వాటికి పుష్పాని చ అక్షతాన్ సమర్పయామి అని దండం పెట్టుకున్నాను అనమాట. పుష్పం లేని ప్లేస్లో అక్షింతలు వేసుకుని అక్షతాన్ సమర్పయామి అని దండం పెట్టుకున్నాను. అలాగే మారేడు దళాలు మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి, బల్క్లో తెచ్చుకొని పెట్టుకోండి. లేదంటే మనకి ఇప్పుడు మార్కెట్లో ఇక్కడ బయట అమ్ముతూ ఉంటారు కదా, అవి కూడా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి. మారేడు దళాలు కానీ, లేదంటే కనుక మనకి జిల్లేడాకులు ఉంటాయి కదా అవి కానీ, ఇలాంటివి ఏవి అవైలబిలిటీలో ఉంటే, శివుడికి ఇష్టమైనవి ప్రీతికరమైనవి ఏవి అవైలబిలిటీలో ఉంటే అవైతే కనుక తెచ్చుకొని పూజించుకోండి. మీకు బిల్వాష్టకం వస్తే బిల్వాష్టకం, ఆ శివుడికి సంబంధించిన ఏ వచ్చినా, శివుడికి సంబంధించినవనే కాదు, మీకు ఏ భక్తి పాటలు వస్తాయో ఆ భక్తి పాటలు అన్నిటినీ పాడుకోండి. ఏదైనా చదువుకోవాలన్నా చదువుకోండి. ఇది మార్నింగ్ టైం చేసుకుంటాం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఎవ్వరూ లెగరు కాబట్టి మనం ఏవి చేసుకోవాలంటే అవి చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా ఏ పూజలు అయితే చేస్తానో ఆ పూజని నేను కుంకుమ పూజ రెగ్యులర్గా చేస్తాను, అక్షంతలతో చేస్తాను కాబట్టి ఆ అక్షంతలు కుంకుమ ఇలాగ అన్నిటితో చేసుకున్నాను. అలాగే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను చుక్క ఉండగానే ఒకసారి డాబా పైకి వెళ్ళి నేను ఆకాశంలో సూర్యుడికి లేదంటే కనుక చుక్క కానీ చందమామ కానీ నేను దండం పెట్టుకుంటాను అనమాట. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, ఇంటిల్లపాదికి ఏ కష్టం రానివ్వకుండా మా మొగుడు పిల్లల దాంపత్యం చక్కగా ఉండి మా కొడుకుని చక్కగా ప్రయోజకుడికి చేసుకొని సమాజానికి మాకు అందరికి ఉపయోగపడే విధంగా మా కొడుకుని చేసుకోవాలి అని అయితే కనుక దండం పెట్టుకుంటా. అందరూ బాగుండాలి, అందరికీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం చక్కగా ఉంటే మిగతావన్నీ వస్తాయి అన్న ఉద్దేశం అనమాట. అంతా మంచిగా ఉండాలని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు దేవుడి దగ్గర చూసుకొని అవన్నీ సర్దుకునేటప్పటికి తులసమ్మ దగ్గర దీపం అయితే కొండెక్కిపోయింది అనమాట. అలాగే మనం ఇంట్లో పూజ చేసుకున్న, బయట గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్న, మనం పూజ చేసుకున్నప్పుడు ఇలా పిండితో ముగ్గు వేసుకుని దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపాన్ని ఖచ్చితంగా ఇలా నీటిలో వెయ్యాలన్నమాట. మనం దీపం వెలుగుతుంది గుళ్ళో అన్నప్పుడు ఆ దీపాన్ని తీసి నంది దగ్గర కానీ ఎక్కడో చోటన పెట్టి ఇలాగా మనం చేసుకున్న పసుపు గణపతిని అలాగే దామోదరుని కూడా నీటిలో నిమజ్జనం చేయాలి. అలాగే ఈ నీళ్ళని మొక్కలు మొదట్లో వేసేయండి. ఒకవేళ మొక్కలు లేవు అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి షింక్లో ఎవరు తొక్కని ప్లేస్లో అయితే కనుక వేసుకోండి. ఇక్కడ పసుపు కుంకాలు వేసాను. పసుపు కుంకాలు తొక్కకూడదు కాబట్టి ముగ్గును కూడా నేను చక్కగా క్లీన్ చేసుకుని వాటర్లో వేసేసుకుంటున్నా. ఒకవేళ మీరు కింద పసుపు కుంకాలు ఏమి వేయకుండా ఓన్లీ ముగ్గు పెట్టుకొని దాని మీద పెట్టుకున్నారనుకోండి, ముగ్గు అయితే కనుక ఏం చెరపాల్సిన అవసరం అయితే కనుక ఉండదు. అలాగే నేను ఇప్పుడు తులసమ్మ దగ్గర ముగ్గు లేకుండా ఉంటే ఈ కార్తీక మాసం అన్నాలు కానీ మామూలుగా కూడా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకుంటా. అందుకని చెప్పి ఇవి తుడిచిన తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్నగా అయితే కనుక ఒక ముగ్గు పెట్టేసుకున్నా. రోజు అయితే కనుక పద్మం వేసుకొని ముగ్గు అయితే కనుక పెట్టుకోండి. కార్తీక మాసంలో వీలు కుదిరిన వాళ్ళు, మనకి ఒంట్లో ఆరోగ్యం సహకరించిన వారు ఖచ్చితంగా అయితే కనుక ఈ కార్తీక మాసం నెలనాళ్ళు పూజ అయితే కనుక చేసుకోవడానికి ట్రై చేయండి. చక్కగా ఆ ఈశ్వరుడి యొక్క కృపకు పాత్రలు కండి. మనం మనసు ప్రశాంతంగా ఉండి చిన్ని ఒక్క ఒత్తితో దీపం పెట్టుకున్న, అంటే చిన్నగా దీపం పెట్టుకున్న, భారీగా కాకుండా మన కోరికను తప్పకుండా శివుడు అనేది నెరవేరుస్తారు. మీకు ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ పూజ చేసినా ఏం చేసినా కాంప్లికేట్ అయితే కనుక చేసుకోవద్దు. మీకు ఏ విధంగా తోస్తే ఆ విధంగా చేసుకొని ఇంకా మీకు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి తప్పితే కాంప్లికేట్ అయితే కనుక చేసుకోవద్దు. చిన్న మన కార్తీక మాసం కథలో ఉంటుంది, పోలమ్మ చిన్న దూది రాలితే ఆ దూదిని ఒత్తి కింద చేసుకొని శివుడికి దీపం పెట్టుకుని ఈ నెలనాళ్ళు పూజ చేసేదంట. ఆవిడ భక్తి ఆ కథలు విన్న దాంట్లో అయితే కనుక చూసి మనం చాలా నేర్చుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.